మగవాళ్ళు లేండి, దయచేసి ఆడవాళ్ళకి ఇవ్వండి.
తూర్పు రాయలసీమ పట్టభద్రులు సమన్వయ కమిటీ చైర్మన్ శ్రీ కంచర్ల శ్రీకాంత్ సార్ గారి వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. మన ఎక్స్ ఎమ్మెల్సీ ఆనివారి శ్రీనివాసులు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. మన కుప్పం నియోజక కన్వీనర్ చంద్రశేఖర్ అన్న గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. మండల అధ్యక్షులు శ్రీ విశ్వనాథ నాయుడు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. నియోజకవర్గ జనరల్ సెక్రటరీ స్వాతిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. శాంతిపురం మండల శాంతిపురం మండల అధ్యక్షురాలు శ్యామలను వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. మనం ఎమ్మెల్సీ అనురాధ మేడం గారి వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. జిల్లా అధ్యక్షురాలు కార్జాల అరుణ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. రామకుప్పం మండల అధ్యక్షురాలు వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. గుడిపల్లి మండల అధ్యక్షురాలు వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. కుప్పం రూరల్ వసంతమ్మ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. మున్సిపాలిటీ శారదమ్మ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. పార్లమెంట్ కమిటీ చంద్రకళ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. పార్లమెంట్ ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా మన జనరల్ సెక్రటరీ రూప, తిరుపతమ్మ, సుందరమ్మ, తిరుమగల్, జ్యోతి వీళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. ఇప్పుడు మన నాట్య బృందానికి మేడం గారిచే చిన్న సన్మాన కార్యక్రమాన్ని కూడా చేయించాల్సిందిగా మరి మరి కోరుచున్నాం.
హలో, ఈరోజు మన నారా భువనేశ్వరమ్మ గారు వచ్చారు.
బాబు గారిని యాభై మూడు దినాలు జైల్లో వేసినందువలన కొంతమంది అది వినలేక చనిపోయారు. వారిని పరామర్శించి వారి కుటుంబాలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి ఊరు తిరిగి ఆమె చేస్తున్న సహాయానికి మనమందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. క్లాప్స్. రెండవది, మీరందరూ కూడా ఇక్కడ నాయకులు కష్టపడుతున్నారు, మనము సహకరించాలని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. నేను ఒకటి పాడతాను, మీరందరూ పాడండి, అందరూ కలిసి పాడండి. చంద్రబాబు అన్నయ్యకు శుభము శుభము శుభము, అందరూ పాడండి. చంద్రబాబు అన్నయ్యకు శుభము శుభము శుభము. ఎవరు పాడలేరా? మరి ఎలా ఓట్లేయగలరు, ఎలా గెలిపించగలరు, ఎలా మాట్లాడగలరు? ఇంటింటికి పేమెంట్ లేదు, రాదు.
శ్రీకాంత్ గారికి అధ్యక్ష ఫస్ట్ శ్రీకాంత్ సార్ మాట్లాడుతున్నారు. మీరు
తర్వాత నేను మాట్లాడతాను రెండు నిమిషాలు, ఆ తర్వాత మేడం.
ఇలా ఇన్ఛార్జ్ అంతా ఉన్నారు, ఇన్ఛార్జ్ కానిస్టేబుల్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు అతి ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఆడబిడ్డలకు ఆర్థిక స్వేచ్ఛ అనే కార్యక్రమం పైన మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి అందరికీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టభద్రుల శాసన మండలి సభ్యులైనటువంటి వారందరి చేత ఎన్నిక కాబడినటువంటి గౌరవనీయులు కంచర్ల శ్రీకాంత్ గారు, మన నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ గారు, వారిని వారి యొక్క ఉపన్యాసాన్ని ఇవ్వాలని సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం.
ఈరోజు నిజంగా కుప్పం నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ఎందుకంటే మనందరి ఆరాధ్య దైవం కుప్పం ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయేటటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, మనందరి అమ్మ భువనేశ్వరమ్మ గారు కుప్పానికి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు సమయంలో ఎవరైతే అసువులు బాసారో ఆ కుటుంబాలకి Teluguesam పార్టీ అండగా ఉంటుందని చెప్పనేసి, అలాగే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ బిడ్డలకు కావాల్సిన చదువులు కానీ అన్ని విషయాల్లో కూడా ఆవిడ భరోసా ఇచ్చారు. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఆడబిడ్డలకు ఆర్థిక స్వేచ్ఛ అనే అంశం మీద మీతో మాట్లాడదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు కుప్పం రాకముందు వచ్చిన తర్వాత అనేటటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆడబిడ్డలకి ఆదాయం లేదు, భర్తల మీదో అన్నల మీదో ఆధారపడే పరిస్థితి నుంచి ఇంటింటికి ఆవునిచ్చి తర్వాత ఇజ్రాయెల్ టెక్నాలజీ టెక్నాలజీ తీసుకొచ్చి ఈరోజు ఒక్క పాడి పరిశ్రమ ద్వారానే రమారమి మూడున్నర లక్షల లీటర్ల ప్రొడక్షన్ చిత్తూరు జిల్లాలో.
హైయెస్ట్ లెవెల్లో మిల్క్ ప్రొడక్షన్ లో కుప్పం నియోజకవర్గం ఉన్నట్టు కారణం చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల ఈ రోజు ఆడబిడ్డలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. అలాగే పూలు పండిస్తున్నారు, పండ్లు పండిస్తున్నారు, కూరగాయలు పండిస్తున్నారు. భర్తల మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఆధారపడే విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ మహిళలు మహిళలందరూ ఇంకా ఎలా ఆర్థికంగా ఎదగాలనే దానికి, ఎదగచ్చు అనే దానికి సాధారణ కుటుంబ మహిళగా ఉన్నటువంటి భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హెరిటేజ్ ని ఒక తిరుగులేని కంపెనీగా తీర్చిదిద్దడంలో ఒక మహిళ తలుచుకుంటే ఏ విధంగా సాధించగలదు అని నిరూపించే విధంగా చేశారు. ఆవిడ తన అనుభవాల్ని, సూచనలు మీకు తెలియజేస్తారు. కాబట్టి అందరూ ఓపిక పది నిమిషాలు కూర్చొని ఆవిడతో మీరు మాట్లాడారు అనుకున్న వాళ్ళు కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటూ మీ యొక్క మీ అందరికీ పేరు పేరున మహిళా తల్లులందరికీ శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. స్ఫూర్తిదాయకమైన ప్రసంగం ఇచ్చారు శ్రీకాంత్ సార్ గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పిఎస్ మునిరత్నం గారు రెండు రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడతాం సార్, దయచేసి.
సభకు నమస్కారం. ఈ రోజు కుప్పం చరిత్రలో ఒక